జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పెదవేగి మండలంలోని గ్రామాల్లో ఆయన అభిమానుల ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారు. కూచింపూడి గ్రామంలో మొక్కలు నాటడంతో పాటు దేశ నాయకుల చిత్రపటాలను గ్రామంలోని పాఠశాలలకు బహుకరించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు ముత్యాల రాజేష్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలో ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, పవన్ కళ్యాణ్ ఇటువంటి పుట్టినరోజులు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దిశెట్టి గంగరాజు, రామానుజం రవి, ఎన్నమనేని బాబీ, రాజు, ముత్యాల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కూచిపూడి పెద్దగా చెప్పనా?
ఓకే.
జనసేన అధినేత అలాగే రాష్ట్ర ఉప ముఖ్య ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు మరి కూచిపూడి గ్రామం పెదవేగి మండలంలో అంగరంగ వైభవంగా జరుపు జరుపుకుంటున్నాం. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఆశయాలు, ఆయనటువంటి చెప్పినటువంటి మాటలకి అనుగుణంగా మరి మొక్కలు నాటే కార్యక్రమాలు, అలాగే పేదవారికి అన్నదాన కార్యక్రమాలు, రక్త శిబిరాలు నిర్వహించుకుంటూ, అలాగే ప్రతి స్కూల్ కూడా ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్ క్లాస్ రూముల్లో కూడా దేశ నాయకుల చిత్రపటాలు వాళ్ళకి అందించి మరి వాళ్ళ యొక్క ఆశయాలు పిల్లల మనసులో నాటుకునేలాగా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు మరి ఆ చిత్రపటం మీద మొత్తం అంతా వాళ్ళ వివరంగా రాసి క్లుప్తంగా మరి ఆ దేశ నాయకుడి యొక్క పటాన్ని ఆ స్కూల్లో వాళ్ళకి క్లాస్ రూమ్లో పెట్టడం వల్ల తద్వారా ప్రతి ఆ క్లాస్ రూమ్కి ఆ దేశ నాయకుడి యొక్క పేరు నామకరణం ఇచ్చేలాగా మేము మరి ప్లాన్ చేసామండి. ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, మరి ఆయన యొక్క ఇది సిద్ధాంతాలతో మరి మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే మరి ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకుని ఆయన ఆరో ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో మరి ఆయన శుభ్రంగా ఉండాలని చెప్పి మరి మా గ్రామంలో కూడా పూజలు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఇలాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ జై జనసేన, జై హింద్.